ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని తప్పకుండా విను. నీకు ఇష్టమైన వాళ్ళని మనసులో అనుకుని ఒక కాయిన్ని తప్పకుండా తీసుకో. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక కాయిన్ వచ్చేసి 5 రూపీస్ కాయిన్, రెండవ కాయిన్ వచ్చేసి 2 రూపీస్ కాయిన్ అనమాట. నీకు నచ్చినటువంటి ఈ కాయిన్ని ఏదో ఒక కాయిన్ తప్పకుండా తీసుకో. అందులో ఉన్నటువంటి సందేశాన్ని తప్పకుండా తెలియపరుస్తానని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం గారు. నిజంగా అండి, ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% జరిగింది. అంత నమ్మకమైనటువంటి వారన్నమాట. మీకు ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. గురూజీ సుబ్రహ్మణ్యం గారండి. గురువు గారి నెంబర్ వచ్చేసి 9888444975. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం 100% మనకు చెప్తారనమాట. అంత నమ్మకమైనటువంటి వారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. మీకు ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ 2 రూపాయల కాయిన్ కానీ ఈ 5 రూపాయల కాయిన్ కానీ నీకు నచ్చినది ఒకటి తీసుకో. అందులో ఉన్నటువంటి సందేశాన్ని తప్పకుండా నీకు తెలియపరుస్తాను. ఈ బాబాపై పూర్తి నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నమ్మకం ఉంటే తప్పకుండా విని చూడు. మొదటగా 5 రూపాయల కాయిన్ని తాకిన వారి కోసం, అంటే 5 రూపీస్ కాయిన్ని తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం. ఇక బాధపడింది చాలు. నువ్వు కోల్పోయావని, ప్రతి ఒక్కటి కోల్పోయావని నాకు తెలుసు. నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి ఇవ్వడానికే ఈ బాబా నీ ముందుకొచ్చాడు. నాపై నమ్మకం ఉంది కదూ, అందుకు ఎప్పుడు కూడా నేను నీకు రుణపడి ఉంటాను. నమ్మకం పెట్టుకున్నందుకు. నువ్వు ఏం కోల్పోబోతున్నావో దాని గురించి జాగ్రత్త పడి ఆ కోల్పోయే దాని గురించి కొంచెం నీవు మనసు పెట్టి మరీ చేతులారా దాన్ని వదులుకోకుండా జాగ్రత్త చేసుకొనగలుగుతావు. కాబట్టి ఈ రోజున ఈ సందేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను ఆలకించి చూడు.
ఈ రోజున తన బిడ్డలకు బాబాగారు ఏదో ఒక గొప్ప వార్తనైతే చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. అందుకే ప్రతిసారి కూడా బాబా మనకి ఏదో ఒక సందేశం రూపంలో కావచ్చు, లేదంటే ఎవరి ద్వారా అయినా కావచ్చు, ఒక మాట రూపంలో కావచ్చు, ఇలా రకరకాలుగా మనకు ఏదైనా కానీ ఒక మంచి అంటే మనకు తెలియనటువంటి సూచనలు ఎన్నో చేస్తూ ఉంటారనమాట. ఈరోజు నేను నీకోసం తెచ్చినటువంటి సందేశం వింటే కనుక నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు నువ్వు తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశం విన్న తర్వాత అర్థమవుతుంది. నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అవకాశం కావచ్చు, లేదంటే నీ బంధానికి నీవు నీ జీవితంలో ఇదివరకు ఏదైనా కోల్పోయినటువంటి బంధాన్ని తిరిగి మరలా నీ జీవితంలోకి స్వాగతించేటువంటి అవకాశం కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా కొన్ని కొన్ని అవకాశాలను నీ ముందుకు తీసుకుని రాబోతున్నాను. అయితే ఈరోజు నీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే కనుక, సాక్షాత్తు ఈరోజు నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దాని గురించి అన్నీ కూడా ఆలోచనలు పక్కన పెట్టు. ఎందుకంటే నీవు నీ జీవితంలో కోల్పోయినటువంటి ప్రతీదీ కూడా, వస్తువు ఏంటి, బంధాలేమిటి, నువ్వు కోల్పోకుండా ఎలా జాగ్రత్త పడాలనేది కూడా వివరించి చెప్తాను. కాబట్టే నీవు ఇవన్నీ కూడా ఈ మాటలన్నీ విన్న తర్వాత తప్పకుండా ధన్యవాదాలు బాబా అని చెప్తావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు, బాబా నాకే ఎందుకు ఇలా అవుతుంది అంటూ ఏడుస్తూ ఉన్నావు కదా, ఏడుస్తూ కూర్చొని ఉన్నావు కదా. నీ కష్టమైనటువంటి జీవితాన్ని చూసుకుంటూ ఆ కష్టతరమైనటువంటి జీవితాన్ని మార్చేసి సంతోషకరంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఈ జీవితాన్ని నాకు ప్రసాదించాలని చెప్పి అనుకుంటూ ఉన్నావు. నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు నీకు కావాల్సింది తప్పకుండా అందించేందుకు నీ బాబా ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. చూడమ్మా, అందులో నువ్వు ఎలాంటి సందేహం వ్యక్తపరచిన అవసరం లేదు. నీ సంతోషమే నాకు కావాలి, అది కూడా నాకు తెలుసు. నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్త సూచనతో నీ ముందుకు తీసుకొని వస్తూనే ఉంటాను. అది ఏ రూపంలోనైనా కావచ్చు అని అనుకో. నువ్వు ఏం చేయాలి అనేది కూడా నీకు దిశానిర్దేశం చేస్తూ ఉంటాను. అవునా కాదా? మరి వాటిలో నువ్వు ఎన్ని పాటిస్తున్నావో చూడు. ఎన్ని రోజులు పాటిస్తున్నావని కాదు, ఒకసారి నీ మనసుకు గుర్తు చేసుకో. నువ్వు ఎప్పుడు ఏం కోరినా కూడా నీకు అందిస్తాను. కొన్ని విషయాలు మాత్రం ఆలస్యం తప్పదు. అది నీకే కాదు, ఎవరికైనా కానీ. వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కావచ్చు, లేదంటే వారు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, వారికి సంబంధించినటువంటి భవిష్యత్ వల్ల కావచ్చు. ఏదైనా కానీ ప్రమాదాలు అంటే ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను కొన్ని విషయాలు నేను ఆలస్యం చేస్తూనే ఉంటాను. అయితే ఎవరినైనా కానీ నీకు నచ్చినటువంటి విషయం లేదా నీకు నచ్చినటువంటి విషయాన్ని బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాడు, ఇంకాస్త నాకు తొందరలోనే చేరువ చెయ్యొచ్చు కదా అని బంధం కావచ్చు, అవకాశం కావచ్చు, ఇలా ఏదైనా నేను అనుకున్న విధంగానే వెంటనే జరిగిపోతే బాగుండు అని చెప్పి ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మీ జీవితంలో ఎందుకు మీరు కోరుకున్నది విషయంలో ఆలస్యం జరుగుతుంది అనేది మాత్రం మీకు తెలియదు కదా.
మీరు అక్కడే ఆగిపోయి ఎవరినైనా కానీ మీ ముందు ఒక విషయం చెప్పి నిజమో అబద్ధమో తెలుసుకోకుండా మాట వెంటనే అనేస్తారు. తర్వాత బాధపడిపోతూ ఉంటావు. అందుకే నీ గురించి నేను ఇంతగా చెప్తున్నాను ఏంటంటే, నీ బంధాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అంటే మాట జారితే తిరిగి తీసుకోవడం కష్టం కదా. కాబట్టి కొంచెం కఠినంగా మాట్లాడడం అనేది నీకు ఉన్నటువంటి శైలి. అయితే నీ బంధాలపై కోపం పెంచుకుంటావా? ఒకసారి ఆలోచించు. కఠినమైనటువంటి మాటలను మాట్లాడడం వల్ల బంధాలు దూరం అయిపోతాయి కదా. అయితే నిన్ను చెడ్డవారిగా కూడా ఈ సమాజం మిగిలిస్తుంది. కాబట్టి నీవు కొంత కఠినమైనటువంటి మనసు నుండి తేలికైనటువంటి మనసుకి నీ మనసుని మార్చుకునేటువంటి అవకాశాన్ని నీకు నువ్వే కల్పించుకోవాలి. చూడమ్మా, భర్తను కావచ్చు, భార్యని కావచ్చు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, అర్థం చేసుకో. నీ దగ్గర లబ్ధి పొందాలనుకునేటువంటి వారు ఎవరు కూడా నీ దగ్గర కొంతమంది మాత్రమే ఉంటారు. వారు తీయనైనటువంటి కబుర్లు చెప్తూ నీతో ఏదో ఒక అవకాశాన్ని, అవసరాన్ని ముగించుకొని ప్రక్కకు వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి వారిని నువ్వు దూరం చేసుకోవచ్చు. అటువంటి వారికి నొప్పించి మాట్లాడిన దూరం చేసుకోవడంలో తప్పులేదు. కానీ ప్రతి ఒక్క బంధం కూడా, కొన్ని బంధాలు నేను నమ్ముకొని నీతో తప్ప ఇంకెవరికి కూడా ఉండలేము అని చెప్పి అనుకున్నటువంటి బంధాలను కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు. చాలా కఠినంగా వారితో ప్రవర్తిస్తూ ఉన్నావు, దూరం పెట్టేస్తూ ఉన్నావు. అందుకే నీ కఠినమైనటువంటి మనసుకు కాస్త నిర్మలంగా ఉంచుకో. నీకు నిజమైనటువంటి నీ బంధం ఏమిటో తప్పకుండా తెలుసుకో. ఈ బాబా ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది కదూ. అందరూ కూడా మంచివారు కాదని నువ్వు ఎలా అనుకుంటావు? అందరూ కూడా చెడ్డవారు అని నువ్వు ఎలా అనుకుంటావు? అసలు ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు. విపరీతమైన కోపం నుండి బయటకు రా. కొంచెం కఠినంగా మాట్లాడకుండా అందరికీ కూడా ఆదర్శవంతంగా తీసుకునేలాగా నీ మనసు ఉండాలి. నువ్వు చాలా చెడ్డదానివి, నేను ముద్రను కొంతమంది వేయబోతున్నారు నీపై. కాబట్టి నేను నీ బంధాలను దూరం చేయబోతున్నారు. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా చేసుకోవాలి. అది నీ జీవితం. నీ జీవితాన్ని మరెవరో వచ్చి కాలదన్ని నువ్వు చూస్తూ ఊరుకుంటావా చెప్పు? నీ మనస్తత్వం ఏమిటనేది నీ బంధాలకు బాగా తెలుసు. నీ మనస్తత్వం ఎలా ఉంటుందనేది కూడా నీ కుటుంబ సభ్యులకు తెలుసు. కాబట్టి అటువంటి వారి పట్ల నీ కఠినమైనటువంటి మనసు, నీ కఠినమైనటువంటి మాటలు, వాటిని అలాగే వారి ప్రేమను నీ నుండి దూరం చేయకూడదు. వారు నీ కోసం ఎంతగా ఆలోచిస్తున్నారో అలాగే నీవు బయటకు వెళ్తే ఎప్పుడు వస్తారో, బయటకు ఏ విధంగా ఉన్నారో అది నీ గురించి ఆలోచించే వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పు. నీ కుటుంబ సభ్యులే కదా, నీ తల్లిదండ్రులు, నీ భార్య బిడ్డలే కదా. కాబట్టి వారితో ఎందుకు నువ్వు అంత కఠినంగా మాట్లాడాలి చెప్పు? బయట వారితో సంతోషంగా మాట్లాడినా ఇంట్లో వారితో నువ్వు అంత కఠినంగా మాట్లాడితే వారి మనసును నొప్పించుకోరు. ఫస్ట్ కుటుంబం, తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, తర్వాత ఇంకెవరైనా సరే అనేటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో.
నీ మనసును మార్చుకో, ప్రశాంతంగా ఉంచుకో, కోపాన్ని తగ్గించుకో. అనవసరమైనటువంటి కోపాన్ని ఎప్పుడు కూడా తీసుకొని రావద్దు. కోపంగా కఠినంగా మాట్లాడుతున్నావు కాబట్టి ఆ శైలిని తగ్గించుకో. నీకున్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమగా ఆప్యాయంగా పలకరివ్వడం అలవాటు చేసుకో. నీ యొక్క ప్రవర్తన కనుక నువ్వు మార్చుకోలేకపోతే నీ జీవితం చాలా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో నువ్వు ఇబ్బంది పడకూడదని చెప్పి నీ బంధాలను బంధుత్వాలను దూరం చేసుకోకూడదు. నీకంటూ ఒక కుటుంబం ఉండాలి, అలాగే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈరోజు నీకు ఈ సందేశాన్ని నేను తీసుకొని వచ్చాను. ఈరోజు 5 రూపీస్ కాయిన్ని తాకిన వారి కోసం బాబాగారు అయితే ఈ సందేశాన్ని ఇచ్చారండి. ఇప్పుడు 2 రూపాయల నాణాన్ని తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశాన్ని తప్పకుండా విందాం. ఈ 2 రూపీస్ కాయిన్ని తాకిన నీకు నేను చెప్తున్నటువంటి సందేశాన్ని శ్రద్ధగా ఆలకించి చూడు. శ్రద్ధ, సబూరి ఈ రెండింటిని నువ్వు ఎప్పుడు కూడా అలవరుచుకోవాలి. నువ్వు ఎప్పటికైనా నాకు ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకో, నువ్వు నాకు గురుదక్షిణగా ఏది కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ యొక్క తెలివిని, నీ యొక్క శ్రద్ధ సబూరిని నాకు ఇస్తే చాలు. నేను కేవలం నీకు ఎప్పుడు కూడా అదే నీ నుంచి కోరుకునేది. నువ్వు ఓపికగా ఉండాలి. ఏది కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, తప్పటడుగులు వేయకూడదు, తప్పుడు దారిలో కూడా వెళ్ళకూడదు. నీకు చాలాసార్లు చెప్పాను కదా, నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూ ఉంటావు, నాకున్నటువంటి కష్టాన్ని నేను ఎప్పుడు కూడా తొలగించుకోవాలి బాబా, నేను ఇన్ని రోజులు పడినటువంటి కష్టానికి ఒక ప్రతిఫలాన్ని నాకు అందించండి అని. నీకు రాబోతున్నటువంటి శుభవార్తలు ఇప్పుడు నువ్వు వినబోతున్నావు. అసలు రాబోతున్నటువంటి రోజుల్లో ఏం జరుగుతుందో అనేది కూడా ఈరోజు నేను ఏ విధంగా నీకు మేలు జరగబోతుంది అనేది కూడా, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అలాగే డబ్బుకు సంబంధించినటువంటి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి, కుటుంబానికి సంబంధించినటువంటి ఇలా రకరకాల విషయాలన్నీ కూడా ఈరోజు వివరంగా నీకు తెలియపరచడానికి వచ్చాను. ముందుగా అసలు నీ గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. చెప్పాలంటే నీ మనసు చాలా గొప్పది. అంతేకాకుండా ఏ విషయంలోనైనా కానీ చాలా ధైర్యంగా ఉంటావు. అలాగే అందరితో కూడా చాలా ఆప్యాయంగా కూడా ఉంటావు. పుట్టుకతోనే నీకు చాలా బాధ్యతలు వచ్చాయి. పెద్దరికం అనేది నీ మీద పడింది. ఇక ఆడుకునే వయసులోనే నీవు కుటుంబానికి చాలా దూరమయ్యావు. నీ కష్టం అనేది వృధాగా పోలేదు. ఎంత కష్టాన్నైనా కానీ నవ్వుతోనే భరిస్తూ వచ్చావు. ఇక నీవు పట్టుదల కూడా నీకు చాలా ఎక్కువేనమ్మా. ఒకసారి ఏదైనా అనుకుంటే దాన్ని విడిచిపెట్టవు. ఇక దేన్నైనా సరే ఆ పని అనుకుంటే అది పూర్తయ్యే వరకు పోరాడుతూనే ఉంటావు. నిద్ర కూడా పోవన్నమాట. నీకు చేతకాని పని ఇక నీవు మేడలు కట్టవు, నేల మీద నిలబడి ఆలోచిస్తూ ఉంటావు. ఆచరణతో సాధ్యమైనంత వరకు నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలను దృష్టిలో ఉంచుకుంటావు. సముద్రం పైన అలలవు.
అలాగే ఎంత ప్రశాంతంగా అలలు వచ్చినప్పుడు ఉంటుందో నీ మనసుని కూడా అలానే ఉంచుకుంటావు. ఏ విధంగా అయితే అలజడిగా ఉన్నప్పటికీ లోపల ఎంత ప్రశాంతంగా ఉంటుందో సముద్రం అనేది, నీవు పైకి గంభీరంగా కనిపించిన నీ మనసు కూడా చాలా ఆప్యాయతతో ఉంటుంది. అయితే నీకున్న ఒకే ఒక సమస్య ఏంటంటే నీ బాధ నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. నీ కష్టాన్ని నువ్వు దాచుకుంటున్నావు. నలుగురిలో ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండాలి అని భయపడుతూ ఉన్నావు. ఎవరి దగ్గర కూడా చేయి చాపడం అనేది నీకు అస్సలు నచ్చనే నచ్చదు. స్నేహానికి ప్రాణమిస్తావు, నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తావు. కానీ ఎవరైనా కానీ నీకు మోసం చేశారని తెలిస్తే మాత్రం వారిని జీవితంలో కూడా నువ్వు దగ్గరకు కూడా దరిచేరని అంతటి కోపం నీకు. గత కొన్నాళ్ళుగా నీ జీవితం అనేది ఒక ముళ్ళ బాటలా సాగుతూ వస్తుంది. అయితే నీకు ఎన్నో రకాల ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూనే వస్తున్నాయి కదా. నువ్వు ఎంత మంచి పని చేసినా నీకు చెడ్డ పేరే వచ్చింది. నీ సొంత మనుషులే నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం నిన్ను బాగా కృంగదీశాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి విషయంలో అయితే చాలా ఇబ్బందులే ఎదుర్కొన్నావు. అవసరానికి ఎవరు కూడా సహాయం చేయడం లేదని చెప్పి భయపడ్డావు. అప్పులు పెరిగిపోవడం వల్ల నిద్రలేమి సమస్యలు ఎన్నో వచ్చాయి. అసలు నీ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీ గుండె తరుక్కుపోతుంది. వినేవాళ్ళు తక్కువ, హేళన చేసేవారు ఎక్కువ, ఆపదలో ఆదుకునేవారు తక్కువ, నిన్ను బాధ పెట్టేవారు ఎక్కువ, నీ మనసును అర్థం చేసుకోలేని వారు చాలా తక్కువ, నీ మనసుని గాయపరిచేవారు ఎంతో ఎక్కువ. అసలు నిన్ను గాయపరచాలని చూసేవారు కొందరైతే, నిన్ను మానసికంగా హింసించాలని చూసేవారు మరికొందరు. నిన్ను ఎప్పుడెప్పుడు నువ్వు నాశనం అవుతూ బాగుపడకుండా బాధపడుతుంటే చూసేవారు ఎంతోమంది ఉన్నారు. అసలు అలా చూడాలని వారు ఎందుకు అనుకుంటున్నారు అసలు వారికే అర్థం అవ్వాలి. నీ మనసు ఎంత గొప్పది అని వారికి అర్థం కావడం లేదు. అప్పులు పెరిగిపోవడం, నిద్రలేనటువంటి రాత్రులు గడిపావు. నీకు సరైనటువంటి సమాజంలో గుర్తింపు రాలేదని చెప్పి నీకంటూ తెలివి తక్కువగా ఉన్నవారు కూడా పైకి వెళ్ళిపోతున్నారు. కానీ నేను మాత్రం ఇక్కడే ఉండిపోతున్నానని బాధపడుతూ ఉన్నావు. నిన్ను చిన్న చూపు చూశారు కొంతమంది. ఎన్నో రకాల నష్టాలు వచ్చాయి. చిన్న చిన్న సమస్యలు నిన్ను ఇప్పటికీ వేధిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం విషయం కూడా చాలా రకాల సమస్యలు నిన్ను బాధ పెడుతూ ఉన్నాయి. నువ్వు ఈ సమాజంలో నీకు ఆరోగ్యం బాగాలేదని తెలిసినటువంటి నీ కుటుంబ సభ్యులే నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. అసలు నీకే ఎందుకు అనారోగ్యం పాలవుతున్నావు? నీ తోటి వారందరూ కూడా ఆరోగ్యంగానే ఉన్నారు కదా, నువ్వెందుకు ఇలా తయారయ్యావు అని నిన్ను ఎంతో హేళన చేస్తున్నారు. కానీ నీ మనసుకు తెలుస్తుంది కదా నువ్వు ఎందుకు అనారోగ్యం పాలయ్యావు అనేది. ఇతరుల కోసం, ఇంటి కోసం గొడ్డు చాకరీ చేసి నువ్వు అనారోగ్యం పాలయ్యావు. కానీ నిన్ను అందరూ కూడా హేళన చేస్తున్నారు. ఆరోగ్యం పట్ల కూడా నిన్ను అవహేళన చేస్తున్నారు.
భగవంతుణ్ణి ఎన్నోసార్లు అడుగుతూ ఉన్నావు కదా, కానీ నీకు చెప్పాలంటే బాధపడనవసరం అస్సలు లేదు. నీ కష్టాలన్నీ కూడా అతి త్వరలోనే పటాపంచలు అయ్యే సమయం వచ్చింది. భగవంతుడు నిన్ను పరీక్షించింది చాలనుకున్నాడు. అలాగే ఏ విధంగా అయితే బంగారాన్ని నిప్పులో కాలిస్తే మెరుపుగా వస్తుందో అలాగే కష్టాలు పెట్టి పెట్టి నిన్ను రాటు తేల్చాడు భగవంతుడు. పరీక్షా కాలం పూర్తయినట్లే ఇక ఫలితం వచ్చేసినటువంటి సమయం దగ్గరలో ఉంది. ఇక నీకు భగవంతుడు అవకాశాలు ఇవ్వడం మొదలు పెట్టాడంటే ఆపేతరం అనేది ఎవరి వల్ల కూడా కానే కాదు. కాబట్టి నిశ్చితంగా ఉండు. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కూడా ఇది. నీకు తిరుగులేనటువంటి రాజయోగం పట్టబోతుంది. అంతేకాదు, నీ జీవితం ఒక కొత్త అధ్యాయం కాబోతుంది. అలాగే ఇప్పుడు నీకు అన్ని రకాలుగా కూడా అవకాశాలు అనేవి మారబోతున్నాయి. నువ్వు ఏ పని చేయాలనుకున్నా విజయాలు అనేవి నీ సొంతం అవుతాయి. అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో నీకు జరగబోయేటువంటి కొన్ని శుభ పరిణామాల గురించి తెలిస్తే నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఆర్థిక పరిస్థితుల్లో ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి మార్పులను తప్పకుండా చూడబోతున్నావు. ఒక్క రూపాయి కోసం పడినటువంటి కష్టం అనేది పదింతలుగా ఫలితాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి నీ ఇంటి తలుపు తట్టిందా అన్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ నీ ఇచ్చి మర్చిపోయినటువంటి డబ్బులు సైతం వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తారు. ఎన్నో సమస్యలు, అర్థం కానటువంటి వేదనలు అవన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. భవిష్యత్తులో నీకు రాబోతున్నటువంటి గొప్ప గొప్ప అవకాశాలన్నీ కూడా నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. ఇక లేనిపోని భయాలన్నీ కూడా విడిచిపెట్టు. అసలు ఆందోళనలను అన్నీ కూడా పక్కన పెట్టు. సాఫీగా ఉన్నటువంటి నీ జీవితంలో ఒక లక్ష్మీదేవి కటాక్షం, అమ్మవారి కటాక్షం నీకు కలగబోతుంది. హఠాత్తుగా వేలల్లో ధనం నీ చేతికి అందబోతుంది. నువ్వు కష్టపడినటువంటి ధనమే అంతా కూడా నీ మంచే జరుగుతుంది. పాజిటివ్గా ఉండు, అలవాటు చేసుకో. మాట తీరు, కోపంలో ఏదైనా కోపంగా మాట్లాడొద్దు. నీ మాట కఠినంగా ఉందని తెలిస్తే నిన్ను అణగదొక్కాలని చెప్పి చాలామంది ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం మెల్లగా ప్రేమగా మాట్లాడు. అంతేకాకుండా నోరు మంచిదైతే ఊరు మంచిదని చెప్పి అంటారు కదా, ఈ విషయాన్ని గుర్తుంచుకో. నమ్మకాన్ని విడిచిపెట్టొద్దు. డబ్బు విషయంలో ఎవరిని కూడా నువ్వు గుడ్డిగా నమ్మొద్దు. నీ రహస్యాలను కూడా ఎవరితోనూ చెప్పుకోవద్దు. ఒకవేళ నీ రహస్యాలను నువ్వు పదే పదే చెప్పుకుంటూ ఉన్నావనుకో, నిన్ను అణగదొక్కాలని చూసేటువంటి జనం చాలా ఎక్కువ మందే ఉంటారు. ఎందుకంటే నువ్వు ఎవరికైతే నీ రహస్యాలను, నీ పర్సనల్ విషయాలను చెప్పుకున్నావో వారిని గురించి చెడుగా మాట్లాడడం, ప్రచారం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండని చెప్తున్నాను. ఇకనైనా ఎలా ఉండాలో నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు.
నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు ఎక్కడో లేరు, నీ చుట్టూనే ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు. చేయవలసినటువంటి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎలాగో నువ్వు చేస్తూనే ఉన్నావు. అలాగే నీ మంచి మనసుకు భగవంతుడు ఎన్నో రకాలుగా అవకాశాలను కూడా ఇవ్వబోతున్నాడు. ఇక నీ మనసులో భక్తి ఉంటే సరిపోతుంది. అలాగే నీవు ప్రతి మంగళవారం రోజు లేకుంటే బుధవారం రోజు తప్పకుండా హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకో. చదవడం ఎప్పుడు కూడా అంటే అలవాటు చేసుకోవడం వల్ల శని ప్రభావం నీకు తప్పకుండా తప్పించుకొని ఎన్నో రకాల సమస్యల నుండి నువ్వు బయటపడతావు. ఇక మంగళవారం నాడు హనుమంతుల వారికి తమలపాకుల దండ వేసి దీపారాధన చేసుకో. కనీసం సాయంత్రం వేళ ప్రదోషకాలంలో తప్పకుండా హనుమంతుడి గుడికి వెళ్ళు. ఒకవేళ ఈరోజు వీలు కుదరని వాళ్ళు శనివారం రోజు కూడా వెళ్ళొచ్చు. ఇలా నీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో శుభవార్తలు ఈరోజు చెప్పాలి కదా. కాలం మారబోతుంది, సింహం నిద్ర లేవబోతుంది. ఇక నీ వేట మొదలుపెట్టు, విజయం నీ సొంతమవుతుంది. భయపడొద్దు, ధైర్యంగా నేనున్నానని నమ్మి అడుగు ముందుకు వేయి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను విజేతను, ఈరోజు నాది, నాకంతా మంచి జరుగుతుందని పాజిటివ్గా అనుకో. నీ ఆలోచనలన్నీ కూడా నీకు శ్రీరామ రక్షగా పనిచేస్తాయి. నీ జాతకం అద్భుతంగా ఉంటుంది. నీ తలరాత సైతం మారిపోతుంది. నీవు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీకు భగవంతుడి మీద మరింత ఎక్కువగా నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇక నీవు కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం వల్ల కూడా నీ మనసు కుదుట పడుతుంది. నీ మనసుకు మరింత ఎక్కువగా ప్రశాంతత అయితే దొరుకుతుంది. ఇంట్లో పూజలు, వ్రతాలు చేసుకొని నీ పిల్లలను భగవంతుడి గురించి ఎన్నో నీతి కథలు చెప్పు. ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అప్పుడప్పుడు నువ్వు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండు. నరదిష్టి ప్రభావం నీపై ఉండకుండా ఉంటుంది. నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అన్నీ కూడా నీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. మనసారా కోరుకో భగవంతుణ్ణి, మనస్ఫూర్తిగా వేడుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని నువ్వు ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నానని భగవంతుడికి నువ్వు ముందుగానే చెప్పుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడని చెప్పి ఈరోజు 2 రూపాయల కాయిన్ తాకిన వారి కోసం బాబాగారు అయితే ఈ సందేశాన్ని ఇచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.